పత్తికి కేంద్ర ప్రభుత్వం దేశమంతా ఒకే విధంగా మద్దతు ధర చెల్లించడం లేదని సిద్దిపేట ఎమ్మెల్యే హరీశ్ రావు ప్రశ్నించారు. ఈరోజు ఖమ్మం వ్యవసాయ మార్కెట్ను పరిశీలించి రైతులతో మాట్లాడారు. రైతులకు సరైన గిట్టుబాటు ధర లేక ఇబ్బందులు పడుతున్నారని, తమ సమస్యలను వెంటనే అధికారుల దృష్టికి తీసుకువెళ్తానని, గిట్టుబాటు ధర అందేంత వరకు రైతులు అంతా ఉంటారని హామీ ఇచ్చారు. సీఎం రేవంత్ రెడ్డికి మద్యం ధరలపై ఉన్న శ్రద్ధ మద్దతు ధరపై లేదు అని హరీశ్ రావు చేశారు. ప్రతికి కేంద్రం చెల్లించే మద్దతు ధర ఒక్కో రాష్ట్రంలో ఒక్కో విధంగా ఎందుకుందని నిలదీశారు. నాణ్యమైన పత్తిని పండిస్తున్న తెలంగాణ రైతు పట్ల ఎందుకని వివక్ష అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. గుజరాత్ ప్రతికి క్వింటాకు 8,257 చెల్లిస్తున్న కేంద్రం తెలంగాణలో పండిస్తున్న పత్తికి 7,521 మాత్రమే చెల్లించడం దుర్మార్గమని చెప్పారు.
మద్దతు ధర కూడా రావడం లేదు. అంటే 500 బోనస్ దేవుడికి కానీ 1000 రూపాయలు మద్దతు ధర కంటే తక్కువ కొంటున్నారు. అంటే 1500 రూపాయలు నష్టం. 7,521 రూపాయలు పత్తి మద్దతు ధర అయితే ఈ రోజు వరకు ఈ మార్కెట్లో కొన్న యావరేజ్ రేటు 6,400, 6,500. అంటే ప్రతి క్వింటాల్ మీద 1000 రూపాయలు రైతు నష్టపోతున్నాడు. ప్రతి క్వింటాల్ మీద మీరు 500 బోనస్ అన్నారు, బోనస్ ఇవ్వడం లేదు. పైగా 1000 రూపాయలు మద్దతు ధర తక్కువ ఇవ్వడం వల్ల ప్రతి రైతుకు క్వింటల్ మీద 1500 రూపాయలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నష్టం చేస్తా ఉంది. మరి జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఏ ఒక్క రోజు కూడా వాళ్ళకి ఎందుకు ఈ మద్దతు ధర రావడం లేదు? ముగ్గురు మంత్రులు ఒక దగ్గర కూర్చొని ఎందుకు రైతుకు ఎంఎస్పీ రావడం లేదని ఒక్కరోజు కూడా ఎందుకు రివ్యూ చేయడం లేదో నేను అడుగుతా ఉన్నా. చెప్పినప్పుడేమో 25 లక్షల మెట్రిక్ టన్నుల పత్తి కొంటాం ఈ రాష్ట్రంలో అని చెప్పి చాలా పెద్ద పెద్ద ప్రకటనలు చేసింది ప్రభుత్వం. కానీ ఈ రోజు వరకు 1,20,000 మెట్రిక్ టన్నులు కూడా పత్తి రాష్ట్రంలో కొనలేదు. పత్తి మొత్తం కూడా దళారుల పాలైపోయింది. అకాల వర్షాల వల్ల పంట నష్టం జరిగి అసలు 4-5 క్వింటాలు కూడా ఈ రోజు దిగుబడి రావడం లేదు. ఒకవైపు పెట్టుబడి సాయం లేదు, ఒకవైపు దిగుబడి రావడం లేదు, కనీసం మద్దతు ధర కూడా ఇవ్వకుండా రైతుల్ని చాలా తీవ్రంగా నష్టపరుస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ. ఏం మొద్దు నిద్రపోతున్నారా? ఎంతసేపు ప్రతిపక్షాల మీద కుట్రలు చేయడం, ప్రతిపక్షాలను అరెస్టులు చేయడం, అక్రమ కేసులు పెట్టడం, ప్రతిపక్షాలను వేధించడమే తప్ప రైతులకు సాయం చేయడానికి ఎందుకు ఈ ప్రభుత్వానికి మనసు రావడం లేదు? మీరు రుణమాఫీ చేయలేదు, రైతు బంధు ఇవ్వలేదు, కౌలు రైతుల్ని ఆదుకోలేదు, అదేవిధంగా వ్యవసాయ కూలీలను ఆదుకోలేదు, పంటలకు బీమా అన్నారు, బీమా చేయలేదు. ఏ ఒక్క హామీ కూడా రైతులకు ఇచ్చింది నిలుపుకోలేదు. అటు వరి ధాన్యం చూస్తే వడ్లు కూడా కొనే పరిస్థితి లేదు. సగానికి సగం ధాన్యం దళారుల పాలైపోయింది. పత్తి రైతులు ఇలా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు రాష్ట్రంలో. చాలా చోట్ల కూడా పత్తి రైతులు పెట్టుబడి రాక ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ రోజు ఈ మార్కెట్లో మీరు చూస్తే మొత్తంగా ట్రేడర్ వైజ్ కూడా చూస్తే ఏ ఒక్క ట్రేడర్ కూడా 6,400, 6,500 కంటే ఈ సీజన్ లో అంటే 1-10-2024 నుంచి 21-11-2024 వరకు అంటే 2 నెలల యావరేజ్ చూస్తే 6,400 దాటడం లేదు. మరి ఎంఎస్పి 7,521 ఉంది కదా, ఎందుకు ఎంఎస్పి రావట్లేదు? ప్రతి రైతు 1,100 రూపాయలు ఒక క్వింటల్ మీద నష్టపోతా ఉన్నారు. ఇది మార్కెట్ యార్డు లెక్కలే, నేను చెప్తున్న లెక్కలు కాదు. రైతులు ఏమన్నారు ఇప్పుడు కలిస్తే, మార్కెట్ యార్డులో సిసిఐ సెంటర్ పెట్టించండి, మీరు తేమ శాతాన్ని ఈనాం ద్వారా చూడండి, రైతులకు మద్దతు ధర రావాలి అని చెప్పి రైతులందరూ కూడా ఈరోజు బాధపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా మంది రైతుల్ని అడిగాం, ఇది రెండోసారి తెచ్చాము, మొదటిసారి 6,300కు కొన్నారు, 6,400కు అమ్మాము, 6,500కు అమ్మాము అని చాలా మంది రైతులు స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఉపేందర్ గౌడ్, అదేవిధంగా రఘునాథపాలెం చెందినటువంటి శంకర్ అనే రైతు, శంకర్ రమాదేవి ఆయన భార్య పేరు, ఆయన మాట్లాడిస్తే, ఆయన రఘునాథపాలెం మండలం చింతకుర్తి గ్రామం, ఆయన మాట్లాడిస్తే 8 ఎకరాలు వేసాను పత్తి, 5 క్వింటాలు కూడా దిగుబడి రావడం లేదు, మాకు రైతు బంధు రాలేదు, రుణమాఫీ కాలేదు, తెచ్చిన పత్తికి కూడా మద్దతు ధర రావడం లేదని చెప్పి శంకర్ అనే రైతు కళ్ళనీళ్లు పెట్టుకున్నటువంటి పరిస్థితి ఈరోజు మేము మార్కెట్లో చూస్తా ఉన్నాం. అంటే మొత్తంగా పత్తి రైతును ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఆగం చేసింది. ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా పత్తి రైతులకు మద్దతు ధర వస్తున్నటువంటి పరిస్థితి లేదు. ముఖ్యంగా కేసీఆర్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 2021-22లో ఇదే మార్కెట్లో 11,000 రూపాయలకు పత్తి అమ్మడం జరిగింది. మరి ఆ రోజు 11,000 రూపాయల క్వింటాలకు ధర వచ్చింది. ఈ రోజు సగం కూడా రావడం లేదు, 6,000 కూడా రావడం లేదు. మరి ఎందుకు సగానికి సగం పడిపోయింది? ఈ డబ్బంతా దళారుల పాలవుతుంది, బ్రోకర్ల పాలవుతుంది. కాంగ్రెస్ హయాంలో రైతు నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ రోజు 2021-22లో గరిష్టంగా 11,300 వస్తే కనిష్టంగా 9,000 రూపాయలు వచ్చింది. మరి అదేవిధంగా 2022-23 కానీ 23-24లో గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎప్పుడు కూడా 7,000, 8,000, 9,000, 11,000 రూపాయల దాకా కూడా పత్తికి ధర వచ్చింది. కానీ ఈ రోజు చూస్తే ఎక్కడ కూడా 5-6 వేల రూపాయలు, 6,500 పత్తికి ధర రావడం లేదు. ఒకవైపు పంట దిగుబడి రాలేదు, పంటకు పెట్టుబడి సాయం రాలేదు, మరోవైపు మద్దతు ధర కూడా రాక అన్ని రకాలుగా రైతుకు నష్టం జరుగుతా ఉంది. రైతులు చాలా బాధలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కోవాలి. పత్తి రైతులకు ఇచ్చిన మాట ప్రకారంగా 500 బోనస్ ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. రైతులకు ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని 7,521 రూపాయలు మద్దతు ధర వచ్చే విధంగా అవసరమైతే మీ జిల్లా కలెక్టర్లను, సీనియర్ అధికారులను మార్కెట్లో పెట్టి ఈనాం కేంద్రాల ద్వారా పత్తి రైతులకు కొనుగోలు చేసే విధంగా, మద్దతు ధర ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు 11,000, 10,000, 9,000 రూపాయలు వస్తుంది. ఇప్పుడు 5,000, 6,000కు పడిపోయిందంటే ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల, ఈ ప్రభుత్వం యొక్క తప్పిదాల వల్ల, ఈ ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్ల ఇలా పత్తి రైతులు కన్నీళ్లు పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇలా రైతులను అడిగితే ఏమంటున్నారు? 10 రోజులైనా సీసీఐ కొనుగోలు కేంద్రానికి పోతే ఏదో ఒక కొరీలు పెడతా ఉన్నారు, తిప్పి పంపుతా ఉన్నారు, ఇంకా దిక్కులేక మేము మార్కెట్లో వచ్చి చెప్పిన ధరకు అమ్ముకుంటున్నామని చెప్తున్నారు. తూకంలో కూడా చాలా మోసం జరుగుతా ఉంది, తూకంలో కూడా మాకు మోసం జరుగుతుందని చెప్తా ఉన్నారు. సీసీఐ కూడా దగ్గర రైతుల దగ్గర కొంటలేదు, సీసీఐ కొనుగోలు కేంద్రాలు అక్కడ దళారుల దగ్గర కొంటున్నారు. వ్యాపారులేమో రైతుల దగ్గర 6,000కు కొని సీసీఐ దగ్గర 7,500 రూపాయలకు అమ్ముతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ రకంగా పత్తి రైతులు బాగా నష్టపోతా ఉన్నారు. అదేవిధంగా మిర్చి చూస్తే పోయిన సంవత్సరం ఇదే మార్కెట్లో మిర్చి 20,000 నుంచి 23,000 రూపాయలు ధర వచ్చింది. ఈసారి నిన్న ఇవాళ మార్కెట్లో చూస్తే మిర్చి రైతులకు 13,000 రూపాయలు కూడా రావడం లేదు. సగానికి సగం మిర్చి రేటు పడిపోయింది, సగానికి సగం పత్తి రేటు పడిపోయింది.